హాయ్ ఎవ్రీవన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు అవర్ యూట్యూబ్ ఛానల్ ఏడియా న్యూ అప్డేట్స్ ఆన్ అవర్ కాంటెంట్ అండ్ లేటెస్ట్ రిలీజెస్ కుమార్ గారిని వేదిక మీద కూర్చుంటాం అలాగే మాజీ అధ్యక్షులు మాట పంపదాయ్ గారిని వేదిక మీద అబ్బాయి మీరు పట్టుకో ఎక్కడికి ఒకరు మీరు పట్టుకోండి మీరు ఎప్పుడు అమ్మ రాజేద్దా చెప్పు అధ్యక్షుడు సార్ బాబాదండి మరి అరవై అరవై ఐదు సంవత్సరాలు దాటిన ప్రతి సీనియర్ సిటిజన్కి చట్టాల మీద అవగాహన కల్పిస్తారు అందుకంటే ముందుగా మనకి గౌరవీయులు మన ఎవరా బంగారు బాబు గారు ఈ కమిటీ యొక్క ఆవిష్కరణ ఏ దగ్గర రన్ అవుతున్నామని దాని మాటలు చెప్తే అక్కడి నుంచి మేము చట్టానికి పంపిస్తారు ఈ కమిటీకి పెద్దలు ఎవరు ఏ విధంగా మా సుఖీభావ చారిత్ర ద్వారా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం గల కారణం ఏంటంటే ఎక్కడో దూర ప్రాంతాల నుంచి వైచింగ్ కొరకు కోర్టు లావాదేవీ కొరకు ఇలాగా కొంతమంది చాలామంది రామచంద్రపూర్ పట్టణానికి రావడం జరిగింది చాలా చాలామంది డబ్బులు లేక భోజనం లేక బాధపడే నిర్భుల్ని దృష్టిలో ఉంచుకొని రెండు వేల పద్దెనిమిదిలో మా ఈ సుఖీభావా చారిత్ర తో ప్రారంభించడం జరిగింది అలాగే రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా ప్రతిరోజు వంద నూట ఐదు మంది వృద్ధులకు మేము అన్నదాన కార్యక్రమం ప్రతిరోజు ఈ అన్నదాన కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది అలాగే కరోనా టైము కరోనా లాంటి విపత్తులో కూడా ఇచ్చిమించి పదిహేను వేల మందికి ఆనందయమందుని ఏర్పాటు చేయడం కూడా మా ట్రస్ట్ ద్వారా జరిగింది ఈ ట్రస్ట్ ప్రారంభంలో ఎవరంటే పూర్వ వ్యాపారం చేసుకుంటున్న మా నాయకుడు వెక్కడ గారు సామాన్య పూర్వ వ్యాపారంగా ఉన్నాయన ఇంత మంచి సంకల్పం ఆ భగవంతుడు కనిపించడం చాలా ఇలాగే మాకు ఎంతోమంది దాతలు కొంతమంది సహకార సహకారాలతో ఈ సుగ్గీభావాచార్యక్రమ దాస్ ద్వారా అలాగే ప్రతీ నెల మెడికల్ క్యాంప్ చేస్తూ ప్రతీ నెల ఐదు వందల మందికి బీపీకి షుగర్కి టెస్టులు చేసి ఉచితంగా మందులు ఇవ్వడం కూడా జరుగుతుంది మా సుఖీభావాచార్యక్రమస్ ద్వారా అలాగే ఆ సిల్ పెద్దలందరూ కూడా ఎంతోమంది మా బాలశిషుడు మాజీ అధ్యక్షుడు మాక బంబిరాజు గారు ఇలా రైతులు కొంతమంది మాకు మాకు కూడా ఎంతో సహకారాలు అందిస్తున్నారు అలాగే ఇతర ఇంకా గుర్తుల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ సమా అనుదాన సమాచారానికి కానీ కానీ ఈ మెడికల్ క్యాంప్ కానీ మాకు అందరికీ సహకరించాలని కోరుకుంటాం ఇప్పుడు మాగా గారు ఈ చెట్టు కోసం అలాగే దీని వాళ్ళకి నాలుగు విషయాలు అయితే లాస్ట్లో ఫైనల్గా మా చట్టాల కోసం సరిమరిగా మాట్లాడారు గౌరవ అలాగే పెద్దలకు అలాగే కూర్చున్నటువంటి పెద్దవారు వృద్ధులందరికీ కూడా హృదయపడుతున్న ఇక్కడ స్టూరించి సేవలు ఎక్కువ పట్టణంలో పరిశుభ్ర గ్రామాలందరికీ కూడా తెలుసు మరి చాలా కాలంగా ఇప్పుడంటే అన్నా క్యాంటీన్ ఇలాంటి ప్రభుత్వ పథకాలు వచ్చింది మధ్యాహ్నం భోజనానికి లేకపోతే గతంలో అటువంటి లేని సమయంలో కూడా ఎవరైనా వాళ్ళు మరి ఇక్కడ భోజనం ఏర్పాటు అంటే ప్రతిరోజు చేయటమంటే చాలా కష్టతరమైనటువంటి పని చాలామందికి నిత్యూజనం కొనసాగింది అదేవిధంగా మెడికల్ క్యాంపులు కూడా జరిగాయి కాబట్టి ఇటువంటి సేవా కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా మనం దాన్ని ప్రోత్సహించాలి ప్రోత్సహించినప్పుడే మరి ట్రస్ట్ ఎవరైతే పెట్టారో అలాంటి వాళ్ళ యొక్క ఆశయం నెరవేరుతుంది కాబట్టి మరి చట్టాలకు సంబంధించినటువంటి అంశాలు పసిని సినయర్ వారి మరి ఇదైతే సీనియర్ సిటిజన్స్ కి పరిరేఖమైనటువంటి పట్టాలు ఉన్నాయి ఇండి కూడా పెద్దల వారి ద్వారా మరి రోడ్ల న్యాయ అవగాహన సదస్సు కబట్టి పట్టణానికి సంబంధించినటువంటి అంశాలు మీకు ఏ విధంగానో షాక్ కొర ఉన్నాయి మరి సీనియర్ సిటిజన్స్ కి మీకు ఉన్నటువంటి హక్కులేంటనది మరి సట్టలై రంగం కల్పిస్తున్ననది్్ వారి ద్వారా తెలియజేస్తారు కాబట్టి నాకు అవకాశం ఇచ్చారు కెమెరాకు అలాగే కమలిించిన

మరి ఈ రోజు వరకు కూడా మరి మా నాగరి డెంకన్న గారు ఆ భోజనాల కార్యక్రమంలో ఎప్పుడు మానలేదండి మందికి ఇక్కడే బ్లడ్ టెస్ట్ చేయడం మరి కాకినాడ నుంచి లోకల్ డాక్టర్ గారు రావడం ఆయన్ని టెస్ట్ చేసి నర్సు అని కూడా టెస్ట్ చేసి వారికి ఉన్న రిపోర్ట్లన్నీ చూసి ఫైనల్గా రాసిన మెడిసిన్ అన్నీ కూడా నెలకు సరిపోదు ప్రతి నెల దేవుడు ఎప్పుడు కూడా తనపట్టు దేవుడు కాదు అది ఎలా అంటే ఏ రూపంలోనే అదే అదేవిధంగా ఆ రూపంలో ఈ రూపంలో వచ్చేసి ఎంతమంది మరి ఏది వివిధ ప్రదేశాల నుంచి వచ్చేవాళ్లకు అన్నదానం అన్నదానం అంటే అన్నిటికంటే ఉన్నాయి అటువంటి చేయడం అనేది చాలా గొప్ప అందుకోసం ముఖ్యంగా మీ ట్రస్ట్ సభ్యులందరూ కూడా నేను ప్రదేశపూర్వకంగా అభినందిస్తున్నాను మా మేము ముఖ్యంగా చెప్పేది మీరు పెద్దవాళ్ళు మీ అందరికి తెలిసే ఉంటుంది మరో రోజుల్లో ఉంటుంది కోర్టుకి వెళ్ళిన వాడు కాటుకెళ్ళిన వాడు ఒకటే అంటారు అని అంటే కోర్టుకు రావద్దనే చెప్పదలుచుకున్నాను కోర్టుకు వస్తే అవి సమస్యలు ఇంకా పెంచుకోవటం తప్ప తండదు అందుకోసమే మాకు సుప్రీంకోర్టు వారి ఆదేశాల ప్రకారము ఏమన్నా ఆవేశాల్లో ఆవేశాల్లో చిన్న చిన్న గొడవ పడినా చిన్న చిన్నవి ఏమన్నా మనస్తత్వ వాటిని రాజీ మార్గం ద్వారా రాజీ చేసుకోమని చెప్తాము అక్కడే పరిష్కరించుకుంటే అంతర్త అయిపోతుంది దాని మీద అచీవ్ కూడా ఉండదు అది అది వేరే విషయం ఇప్పుడు ఈరోజు ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్కి సంబంధించి అంటే ఈ వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళకు ఉన్న హక్కుల గురించి చెప్పాలనే ఉద్దేశంతో రావడం జరిగింది దానికి ఏంటంటే వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి ప్రదక్షిణ కోసం ప్రత్యేకంగా సీనియర్ సిటీజన్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది రెండు వేల ఏడులో గవర్నమెంట్ తీసుకురావడం జరిగింది సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ కానిపెట్టారు దానికోసం మీరు కోర్టు చుట్టూ కూడా రావాల్సిన పనుల ఎవరికైనా ఉదాహరణకి మీరు ఇంతమంది ఇక్కడికి వచ్చారు ఇక్కడికి వచ్చి పోయిన చేస్తున్నారు అందరికీ పిల్లలు ఉన్న ఉంటారు అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు విధిగా ఆ పిల్లల బాధ్యత చూసుకోవాలి వాళ్ళు చూసుకోలేదనుకోండి మీరు ఏ వాస్తవ భాగ్యత కదా పిల్లలు నా పిల్లలే ఆస్తి పిల్లలు ఉద్యోగాలు చేస్తారు లేకపోతే ఉద్యోగం చేస్తారు ప్రైవేట్ జాబు ఒక షాప్లో పనిచేస్తాడు నెలకు ఒక పదివేలు పదిహేను వేలు సంపాదించుకుంటాడు అటువంటిప్పుడు కూడా ఆసనే ఆ పది పదిహేను వేలలో మీ మెయింటెనెన్స్కి ఎంతో కొంత ఇవ్వాలి అది వాళ్ళ బాధ్యత అలా ఇవ్వకపోతే కోర్టుకు రావచ్చు మీ మా నాన్న మాకేం ఆస్తి లేదు కదా అని అందుకోసం మేము పోషించమని అనే హక్కు పిల్లలకు కూడా లేదు అది ఆడపిల్లలు కావచ్చు మన పిల్లలు కావచ్చు ఈవెన్ ఆడపిల్లల మీద కూడా మీరు మన ఒత్తిడి కింద మీరు కేసులు వేసుకోవచ్చు ఒకళ్ళ అంత పరిస్థితి వస్తే అంతే తప్ప ఇలా పసుపుల కోసమో లేకపోతే బోయిల్ కోసం ఇబ్బంది పడాల్సి పని లేదు అది చట్టం రెండోది మీకున్న ఆస్తి ఉంది మీరు మన ముసలి వైపు అయిపోతున్నాం పిల్లలు తీసేసుకుంటారు ఇల్లే కావచ్చు లేకపోతే పొలవే కావచ్చు లేకపోతే తలనే కావచ్చు తీసేసుకొని ఇప్పుడు మొదలెం పెట్టం పెట్టకపోయినట్లయితే మీరు ఆర్డీఓ గారి దగ్గరికి ఒక అప్లికేషన్ ఇచ్చినట్లయితే ఈ ఆస్తి మాకు ఇచ్చేయండి మాకు ఇప్పించండి మనవర్ ఇచ్చి అప్లికేషన్ ఇచ్చినట్లయితే కోర్టుకు కూడా రావాల్సి ఉందా సీనియర్ సిటిజన్ ప్రొడర్ ప్రకారం రెవెన్యూ డివిజన్ ఆఫీసర్ ఆర్డీఓ గారికి ఒక హక్కు ఉంది ఆ ప్రకారం మీకు మనోవత్తి గ్రాంట్ చేస్తారు అక్కడ గ్రాండ్ చేసి కట్టకపోతే మీ ఆస్తి ఏదైతే ఉందో దాని మీద ఛార్జ్ క్రియేట్ చేసి గ్యాస్ ఆస్తిని అవకాశం కూడా కట్టంలో విధులు చాలామందికి తెలియక బుక్ చేసాము పిల్లలు కట్టట్లేదు అని ఇబ్బంది పడుతుంటారు అటువంటి పరిస్థితి ఉన్నట్లయితే మా లీగల్ సర్వీసెస్ మెంబర్స్ ఉన్నారు సత్యనారాయణ గారు కానివ్వండి శ్రీనివాస్ గారు కానివ్వండి వీళ్ళంతా కూడా అక్కడ మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటారు కోర్టులో వాళ్ళకి వచ్చి వాళ్ళని కలిసినట్లయితే వాళ్ళే ఒక అప్లికేషన్ రాసి మీకు ఇస్తారు మీ పేపర్ ఖర్చు కూడా ఏం లేదు అటువంటి పరిస్థితి సీనియర్ సిటిజన్స్ ఎందుకంటే ఇప్పుడు మీరంతా కూడా మేమంతా కూడా రేపు మీలాగా మీ పరిస్థితి వాళ్ళకి రోజు కానీ పదేళ్ళ తర్వాత మీ ప్లేస్తే మాది కూడా మీలాగనే వృద్ధులు అయిపోతుంది ఈ వృద్ధులని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ సమాజం మీద ఉంది ఎందుకు ఏంటంటే ఒక మంచి లక్షణం అనమాట లేకపోతే మీరు మీరు మాకు ఏం నేర్పిస్తారో మేము మా పిల్లలకి నేర్పించాలి ఒకళ్ళ నుంచి ఒకరికి అలా వారసత్వంగా వస్తుంది మిమ్మల్ని రోడ్డు పడేస్తే రేపు మమ్మల్ని మా పిల్లలు కూడా రోడ్డు పడేస్తారు ఆ తర్వాత పరిస్థితి వాళ్ళ పరిస్థితి ఇంకా ఘోరంగా ఉంటుంది అలా జరగకుండా ఉండాలంటే మిమ్మల్ని గౌరవించుకోవాలి మీరు గౌరవప్రదంగా బతకాలనే ఉద్దేశంతోనే సెంట్రల్ గవర్నమెంట్ వారు అటువంటి చట్టం తీసుకొచ్చారు ఆ చట్టం గురించి చాలామంది తెలియక ఆస్తి అంతా తీసేసుకున్నారు ఇప్పుడు ఏం చేయగలం అని అంటారు కానీ ఖచ్చితంగా మీ ఆస్తి మళ్ళీ మీకు తిరిగి వచ్చే అవకాశం కూడా ఉంది లేకపోతే మీ పిల్లలు ఏ ఏ స్థాయిలో బదులుతున్నారో అదే విధంగా మీరు కూడా బతకాలి అదే గౌరవంతో బతకాలి అది చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం వాళ్ళు నేను నా భార్య పిల్లలతో శుభ్రంగా ఉంటాను నేను పెద్దలను చూడను అనడానికి వాళ్ళకి ఆ హక్కు లేదనమాట ఆ హక్కుని అందరూ కూడా మీరు ఉపయోగించుకోవాలని కోరుకుంటూ మీకు ఎటువంటి ఇబ్బంది మీకే కాదు మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఈ ఓ ఏజ్ అయిపోయిన వాళ్ళని ఇబ్బంది పెడుతుంటే ఎవరైనా ఇబ్బంది పెడుతున్నప్పటికీ కూడా మా వాళ్ళ నుంచి కలిసినట్లయితే మా వాళ్ళు అప్లికేషన్ పెడతారు అవసరమైతే నా ఆర్డీఓ గారికి అప్లికేషన్ పెట్టిస్తారు అటువంటి వాళ్ళు కూడా పది మందికి మీరు చెప్తారనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్లేస్ని మేము తెచ్చుకోవడం జరిగింది చాలామంది ఏంటంటే వాళ్ళ హక్కుల గురించి తెలియదు తెలియక అది ఒకటి కోర్టుకెళ్తే త్వరగా అవుతుందా లేదనే ఉద్దేశం కూడా ఉంటుంది వేరే కేసులు వేరు ఈ కేసులు వేరు ఈ కేసులు స్పీడ్గా అవుతాయి ఆర్టీఓ గారి దగ్గర వేసినట్టయితే ఎంక్వైరీ త్వరగా అవుతుంది అలా కాకుండా మోటార్ ఐదు సెక్షన్ సిఆర్పిసిలో ఒకటి కోర్టుకు రావాలన్నప్పటికీ కూడా అది కూడా ఆ స్పీడ్ ఎక్వైరీ అనమాట మిగతా కేసులు వేరు ఈ కేసులు వేరు వాటికి ప్రయారిటీ ఇస్తాం మ్యాక్సిమం ఆరు నెలల్లోగా తీరిపోయే కేసులు అనమాట ఇవన్నీ కూడా కాబట్టి ఈ చట్టంలో ఉన్నటువంటి సదుపాయాల్ని అందరూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటూ ప్రత్యేకంగా మనకు ఈ ట్రస్ట్ వారు ఈ విధంగా ఈరోజు మంచి మంచి కార్యక్రమం మా కోసం ఏర్పాటు చేశారు మీకు ఆ భగవంతుడు ఇంకా మంచి స్ట్రెంగ్ ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడానికి ఇటువంటి వాళ్ళని చూసుకోవడానికి సాధారణంగా వీళ్ళంతా కూడా అభాండండ్ అంటే పడుకుని పుట్టిన వాళ్ళు వాళ్ళంతా కూడా పట్టించుకోకపోతే మన దగ్గరికి వస్తున్నప్పుడు మనం ఆదరిస్తున్నాం అంటే ఖచ్చితంగా అది భగవత్ స్వరూపం పుట్టినరోజు మనకి భగవంతుడు కూడా మనం అదృష్టం ఏదో పోయి పోయినలో మీరు అదృష్టం చేస్తుంటే అటువంటి ఆలోచన రావడం దాన్ని ఇంప్లిమెంట్ చేయడం అనేది జరుగుతుంది కాబట్టి ఇంకా మీకు మంచి ధైర్యంగా खेल <laughs> <laughs> अब तो क्या लेते हैं स्वाद और चमक लेते हैं स्वाद और तो भी चमक लेते हैं चमक लेते हैं ओम नमः शिवाय ओम नमः शिवाय ओम नमः शिवाय ओम नमः शिवाय रोनी रोज रोनी चार आदित्य चोर और रोज देखते रहो चीज चीज अंदर भी पूरा रोज जब क्या बात की वाह चुकी बात चली तो चुप ना 안녕하세요도 <목소리도> <목소리도> Geen capot, nee. Somaak ook geen capot. Wat onder de kenmerk is ତାର